Welcome to JP News.
Venkatagiri police శాఖ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నియోజకవర్గం స్థాయి బాలికల కబడ్డీ టోర్నమెంట్ను స్థానిక విశ్వోదయ ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, గూడూరు DSP గీతాకుమారి జెండా ఎగరవేసి లైటింగ్ ల్యాంప్తో కబడ్డీ క్రీడలను ప్రారంభించారు. 2 రోజుల పాటు నిర్వహించే ఈ టోర్నమెంట్లో వివిధ మండలాల నుండి 30 టీములు పాల్గొన్నాయి. హోరాహోరీగా జరిగే ఈ టోర్నమెంట్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా 15,000 రూపాయలు మరియు షీల్డ్ సర్టిఫికేట్, రెండవ బహుమతిగా 10,000 రూపాయలు మరియు షీల్డ్ సర్టిఫికేట్, మూడవ బహుమతి 5,000 రూపాయలు మరియు షీల్డ్ సర్టిఫికేట్, నాలుగవ బహుమతి 2,500 రూపాయలు షీల్డ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. క్రీడలను ఉద్దేశించి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, DSP గీతాకుమారి ప్రసంగించారు. సెల్ ఫోనే ప్రపంచంగా సెల్ ఫోనుకు బానిసలు అవుతున్న విద్యార్థులను క్రీడల వైపుకు మార్చాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. క్రీడలు మానసిక శారీరక ఉల్లాసానికి తోడ్పడతాయని, తద్వారా ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందవచ్చని పేర్కొన్నారు. ఈ క్రీడలను పీఈటీలు రాకేష్, సుధాకర్, ప్రసాద్, శ్రీనులు ఎంతో చక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులుకొల్లు రాజేశ్వరి, కేవీకే ప్రసాద్, పప్పు చంద్రమౌళి రెడ్డి, మండల అధ్యక్షులు తమ్మిరెడ్డి తనూజారెడ్డి, ఆయా పాఠశాలల పీజీటీలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
టీమ్స్ అయితే ఇచ్చారు, బాగానే వచ్చారు టీమ్స్, కానీ ఇక్కడ మాకు ఇంకా డిస్ప్లే కాలేదు. టీమ్స్ రావాలి, జస్ట్ 5 minutes rehearsal only.
Children, మన చీఫ్ గెస్ట్లు వచ్చినప్పుడు, ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు, DSP గారు, ఎస్పీ గారు వచ్చినప్పుడు.
చేస్తున్నటువంటి మన మన గూడూరు DSP గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. పోలీస్ కబడ్డీ లీగ్ అండి, పోలీస్ కబడ్డీ లీగ్.
Guard! Soldier! Guard! Hilmat! Samlek! Everybody SSC Cadet Guard of Honor under Venkatagiri Cadet Guard of Honor under Venkatagiri PS विसर्जन करने के लिए अनुमति देता हूँ। जय बोल Guard!
विसर्जन। Guards, तीनों तीनों में पीछे लड़को, पीछे मुड़। गार्ड्स, लाइन बंद। गार्ड्स, सजा।
అలాగే బుకే ఇవ్వాల్సిందిగా యొక్క టోర్నమెంట్ ని అందుకు ముఖ్యంగా మన సిఏ కబడ్డీ ప్లేయర్స్ వచ్చినటువంటి అందరికీ కురుగొండ్ల రామకృష్ణ గారు ఇప్పుడే గ్రౌండ్ లోకి ఎంటర్ అయ్యారు. Welcome, welcome sir. Police kabaddi league guard of honour తో మన ఎమ్మెల్యే గారు సత్కరించుకుంటారు.
सावधान। गार्ड्स, हिम्मत, सामने देख। जय श्रीमान, श्रीमान, happy morning school Venkatagiri, SSC cadet guard of honour under Venkatagiri PS, आपका गार्ड्स, सैल्यूट करो। सामने सैल्यूट, सैल्यूट। गार्ड्स, हिम्मत, सामने देख। जय विसर्जन। गार्ड्स, तीनों तीनों में पीछे लड़को, पीछे। गार्ड्स, सजा।
సీను, వెనక్కి రా. వెనక్కి వచ్చి.
सावधान।
చప్పట్లు కొట్టాలండి. మన ప్రీతం నాయకులు ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారి చేతుల మీదుగా ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది. ఈ పోలీస్ కబడ్డీ లీగ్ మన వెంకటగిరిలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క కబడ్డీ పోటీల్ని పోలీస్ వారు దగ్గరుండి ఆర్గనైజింగ్ చేస్తున్నారండి.
మేడం గారు ఒకసారి.
గెస్టులు ముందుకు రానివ్వాలండి.
బాబు నెట్ వచ్చాను ఆయన నీకు.
మన ఎమ్మెల్యే గారు thank you sir. అలాగే ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. సార్, ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. పిల్లలు టార్చ్ తీసుకురావాలి సార్. సుధాకర్ సార్, సార్ వాళ్ళు వచ్చేది కనపడాలి, దయచేసి కొంచెం గ్యాప్ ఇవ్వండి. వీడియో కవరేజ్ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. పిల్లలు జ్యోతి తీసుకొని సిఐ సార్ గా మన ఏవి రమణ గారు, మన ఆర్గనైజర్ అయినటువంటి ఏవి రమణ గారికి ఇచ్చారు. అలాగే సిఐ సార్ గారు DSP madam గారికి ఇచ్చారు. మేడం గారు ఇప్పుడే జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారండి. మన PKL police kabaddi league ఇప్పుడే మొదలయ్యింది. ఈ జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ అయ్యింది. అందరిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ రోజు రేపు ఈ కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు స్టేజ్ మీదకి మన చీఫ్ గెస్ట్ అయినటువంటి మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Please welcome sir. మనకు సమయం లేదు, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది.
Part in the under 16 years inter-school Kabaddi tournament for girls, Venkatagiri constituency level for the year 2025, with loyal competitions respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of state, country and glory of sports.
గట్టిగా క్లాప్స్. ఇప్పుడు మొదటిగా మన ఎంపీపీ గారు.
వదిలేస్తారు కనిపిస్తుంది. అట్టే ఉండు అంతే.
అందరికీ నమస్కారము. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ముందుగా స్టేజ్ పై ఉన్న మన వెంకటగిరి శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే DSP madam గారికి, అలాగే జిఎన్ఆర్ సార్ గారికి, మిగతా నాయకులకి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి స్టూడెంట్స్కి, స్పోర్ట్స్ టీచర్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు రేపు మన వెంకటగిరిలో కబడ్డీ పోటీలు బాలికలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ అనేటివి మన శరీరానికి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అలాగే చదువుకునే పిల్లలు చదువుకునేటప్పుడు స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ప్రతి ఒక్క పిల్లల్ని ప్రతి ఒక్క టీచరు అలాగే పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తే వాళ్ళు స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. ఈ స్పోర్ట్స్ని ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయాలా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెంకటగిరి ప్రజలందరికీ మరియు స్టూడెంట్స్కు very good morning to all. So చాలా చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోవట్లేదు, ఎండ కూడా ఎక్కువ అవుతుంది. దయచేసి నా నుంచి ఒక చిన్న విన్నపం, ఈ కబడ్డీ పోటీలు ఒక స్పోర్టివ్గా తీసుకోండి. ఈ గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ only for coordination, team work enhance చేస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేస్తుంది. కాంపిటేటివ్నెస్ వద్దు మనకి, అర్థమవుతుందా? అందరూ ఫ్రూటీ తాగారు కదా? ఓకే, సో ఆడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం కన్సర్న్ పీడీకి చెప్పండి. ఇక్కడ పేరెంట్స్ కూడా ఉన్నారా? పిల్లల ఒక పేరెంట్స్ ఉన్నారా అని గమనించండి. అనవసరంగా వాళ్ళకి కాస్ట్లీ కాస్ట్లీ మొబైల్స్ ఇవ్వడం కూడా సైబర్ క్రైమ్స్కి నేరాలు జరుగుతుంటాయి. సో దాన్ని ప్రివెంట్ చేయడంలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రెస్పాన్సిబిలిటీ ఎవరిదంటే పేరెంట్స్. సో దయచేసి పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి, మనకి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే చూసుకోవాలి. అనవసరమైన లింక్స్ ఓపెన్ చేయకండి. మీ యొక్క సెల్ఫీస్ కానీ, పర్సనల్ ఫొటోస్ కానీ, ఫ్యామిలీస్ కానీ, రిలేటివ్స్ కానీ, ఎటువంటివి కానీ మీ మొబైల్లో పెట్టకండి. అనవసరమైన నెంబర్స్ నుంచి కాల్స్ వస్తే బ్లాక్ చేయండి. Shall we start the kabaddi? Okay, take care. Thank you so much.
నమస్కారం. వేదికను అలంకరించినటువంటి DSP గారికి, అదేవిధంగా సిఐ గారికి, అధికారులకి, అనధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి మరి వసంతలక్ష్మి ఆవిడకి, ఇంకా ఉన్నటువంటి ఎంపీపీ గారికి, పత్రికా సోదరులకి, ఉన్న బాలబాలికలందరికీ కూడా మా ఆశీస్సులు అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు వెంకటగిరిలో ఎన్ని స్కూల్స్ అయితే ఉన్నాయో అన్ని స్కూల్స్ బాలికలు ఈరోజు స్పోర్ట్స్లో పాల్గొనడం జరుగుతుంది. అందరూ కూడా కేర్ తీసుకోండి, జాగ్రత్తగా ఆడండి. తల్లిదండ్రులు కూడా వచ్చినారా? అందరూ కూడా తన బిడ్డ ఆడుతుందంటే చూసడానికి ఆనందంగా వస్తారు. వాళ్ళకు కూడా ప్లేస్ కల్పించి అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ ఎండ త్వరగానే స్టార్ట్ చేయాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. అలాగే మొదటి మ్యాచ్ జరగబోతుంది. ఏపీఆర్ఎస్ స్కూల్స్ మధ్య మొదటి మ్యాచ్, ఇనాగరేషన్ మ్యాచ్ జరగబోతుందండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన పిల్లలు మనం ఎంకరేజ్ చేయాలి. AP tribals versus APRS. మనకి భరతనాట్యం చేయడానికి శ్రీధర, చిన్నారి శ్రీధర, చైతన్య స్కూల్ నుంచి.
సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఏకదంతాయ వక్రతుండాయ గౌ.
బయట పంపించే ఇంకంతే. షామియానా కింద వెళ్ళిపోమను.
సార్, ఒక్క నిమిషం sir. Sridhara, Chaitanya school, 6th class. ఆ పాప నాట్యాన్ని చూసిన మన ఎమ్మెల్యే గారు కొంచెం నగదు బహుమతితో ప్రోత్సహించారు. Thank you sir. పాపకి సన్మానం చేస్తున్నారు మన ఎమ్మెల్యే గారు, అలాగే DSPతో, అలాగే మెమంటోతో కూడా ఒక చిరు సత్కారం చేస్తున్నారు. ఈ యొక్క కబడ్డీ టోర్నమెంట్ గుర్తుగా చిన్న మెమంటో ఒకటి ఇవ్వడం జరుగుతుంది. Thank you sir. ఇక్కడ వెంకటగిరిలో నిర్వహిస్తున్నటువంటి పోలీస్ కబడ్డీ లీగ్ నుంచి ఒక చిన్న మెమంటో, అలాగే సత్కారం కూడా గెస్టులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూల బొకే కూడా, బొకేని మన సిఐ సార్ ఏవి రమణ గారు అందజేస్తున్నారు. గారు.
అలాగే ఇప్పుడు GNR social service trust chairman మన గంగూడి నాగేశ్వరరావు గారికి ఇస్తున్నారు. మన జిఎన్ఆర్ సార్ గారు మన సంక్రాంతికి గొప్ప వాలీబాల్ కండక్ట్ చేశారండి. ఇప్పుడు ఇస్తున్నారండి. అలాగే నెక్స్ట్ కేవీకే ప్రసాద్ గారికి కూడా బొకే అందజేసి సన్మానించవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే చంద్రమౌళి రెడ్డి గారికి కూడా, అలాగే జగదీష్ సార్ గారికి కూడా. రాధమ్మ గారికి కూడా చిరు సన్మానం ఉంటుంది మన సిఐ సార్ నుంచి. రోప్ వెనకాలకి రావాలండి. ఎవరు దయచేసి ఆ రోప్ ఎందుకు కట్టారంటే రోప్ వెనకాలే ఉండేలాగా. ఎవరు అయితే రోపు లోపలైతే ఉండొద్దు. మొదటి ఇనాగరేషన్ మ్యాచ్ జరుగుతుంది, ఏపీ ట్రైబల్ వర్సెస్. అంపైర్లుగా మన సుధాకర్ సార్ వ్యవహరిస్తున్నారు. ఇప్పించవలసిందిగా కోరుతున్నాం సార్ ఎంపీడీఓ గారు sir. Thank you sir MPDO గారు.
మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తం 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 ఇప్పుడు ఆయన పోసాడు చూడు, అంతే. నే చల్లుకుంటూ వెళ్ళిపో. అయిపోయింది. సరే సరే అయిపో, అంతే. ఒకే పిడికిడు.
అంతే.
Line numbers.
సార్ ప్లీజ్
ఇవ్వడం జరుగుతుంది.
వచ్చే
ఆ టోకెన్స్ తీసుకెళ్లి మీకు లోపల జూనియర్ కాలేజ్ లోపల మీకు ఫుడ్ అరేంజ్ చేయడం జరుగుతుంది.
దాటకూడదు, లైన్ దాటకూడదు,
లైన్ తొక్కనే పకండి, వాళ్ళని తొక్కనే పకండి.
ఆ లైన్ తొక్కకూడదు మా,
ఏం కాదు మేడం, మీరు చెప్పండి మేడం,
లైన్ దాటి రాకూడదు. 18, 16, 8 + 8 16 + 3. ముందుకెళ్ళు, వెళ్ళు మా.
మార్కర్ ఎక్కడున్నాడు? మార్కర్ రెడీగా ఉన్నాను.
ఆ లైన్ దాటి రావాలి,
చెప్పండి మేడం, మీరు గట్టిగా చెప్పండి,
సున్నమే శాతం రెడీగా ఉండాలి మాకు.
ఆ లైన్ దాటి రావాలి.
సార్
ఎంకరేజ్ చేయండి మేడం, ఎంకరేజ్ పట్టేయమనండి.
ఏ సార్ సున్నమే సార్ మనకి అక్కడ ఉండరు.
నేను చెయ్యను సార్, బయటికి వెళ్ళ. మా లైన్ తొక్కనియద్దు, ముందుకెళ్ళండి మా.
టోకెన్ తీసుకోండి. ఖాళీగా ఉండేవాళ్ళు
మా ఏసీ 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 ఏసీ
పీఈటీలు ఏమైనా ఖాళీగా ఉంటే అదర్ స్కూల్స్.
కోతకోరు బండి, కోతకోరు బండి.
ఏ మళ్ళీ ఆడుతున్నారా? ఏ మళ్ళీ
టైం ప్రకారం ఆడతాం
వెళ్ళుమా, వెళ్ళు
ఎంకేపున్నారా?
మా.
వెళ్ళు.
వెళ్ళి వెళ్ళి తొందరగా వెళ్ళి, టైం అవుతుంది.
వాళ్ళ ప్యాంట్లు పడిపోయి
టైం అయిపోద్ది, టైం అయిపోద్ది. వచ్చేసి వచ్చేసి టైం అయిపోద్ది. చూసుకో చూసుకుని ఆడండి, మందా గెలుపు.
ఏసేయాలా పాప సుంతే
ఏ కానీ కావాలి,
లేదు, ఎట్లా చేసి రాదు.
మేడం ఇక్కడ మేడం మేడం సెకండ్ ఎక్కడ ఎవరు?
తెచ్చి పెట్టుకోబాకండి, చెట్లు పెట్టుకోబాకండి.
మీరెవరు సార్? సార్ సార్ కొద్దిగా వెళ్ళండి సార్.
ఏ
మేడం మేడం మీరెవరు మేడం? మేడం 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 గారు, మేడం మేడం అట్లా టీమ్ కోచా? అట్టే ఉండండి, ఒక్కడే ఉండండి. ఓకే సార్, ఒక్కడే ఉండండి. సెకండ్ మ్యాచ్లు అనౌన్స్ చేశాను. ఫస్ట్ కోర్టులో ZP boys versus ZP girls.
వచ్చాయి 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 వచ్చాయి.
Second కోర్టులో మధుర అకాడమీ వర్సెస్ ఎస్ఆర్కే. రెడీగా ఉండాలి. పీఈటీస్.
ఎందుకని బోనస్ లైన్ పక్కల?
అక్కడ 5 మంది ఉన్నప్పుడు ఆ లైన్ దాటకూడదు. ఆ పాప దాటి వెళ్ళిపోయింది.
అమ్మా క్లాత్ పట్టుకోకూడదమ్మా. నెక్స్ట్ బోత్ టీమ్స్ రెడీగా ఉన్నాయా? కోర్టు వన్లో జడ్పీ బాయ్స్ నంబర్,
అందరూ టోకన్లు తీసుకోవాలి.
ZP girls third, second
మంచి రుచికరమైన
ZP girls, ZP girls number 3 అంతే కదా? అంటే ఫిక్సెస్ 3 వచ్చింది. ప్లేయర్స్ ఒక టీంలో ఆడిన వాళ్ళు అదే సేమ్ స్కూల్ వేరే టీంలో ఆడకూడదు.
లైన్ దొక్కలా, లైన్ దొక్కలేదు కదా, లైన్ దొక్కలా.
మళ్ళా ఓడిపోయిన టీంలో ఒక మంచి అమ్మాయి ఉంటే మనం దింపేస్తాం. అంపైర్ my రెండు రెండు ఫోటోలు ఎవరు నేనే అనౌన్స్ చేస్తున్నాను కదా, సార్, నేనే చెప్తున్నాను కదా.
స్కూల్లో ఒక వెలుగు వెలుగుడు కబడ్డీలో అతను చావా హేమంత్ చౌదరి చాలా పెద్ద ప్లేయర్ కబడ్డీలో ఇప్పుడు మ్యాచ్ చూడడానికి వచ్చినాడు.
టోకెన్స్ తీసుకోండి అమ్మా. పీటీ మేడం అంటే 2-3 బాటిల్స్ తెచ్చుకుని కోర్టు పక్కన ఉండండి. ఆడే పిల్లల దగ్గర పిల్లలకి దాహం వేస్తూ ఉంటుంది. పీటీలో నెక్స్ట్ టీమ్స్ రెడీగా ఉండండి, రెడీగా ఉండాలి. నరసింహ రెడీగా ఉందా? నీళ్ళు తెచ్చి పెట్టుకో, నీళ్ళు తెచ్చి పెట్టుకో. 4-5 బాటిల్స్ పీటీస్ వాటర్ రెడీ పెట్టుకోండి అమ్మా మీ పిల్లలకి, కోచెస్కి. సెకండ్ కోర్ట్ టీం రెడీగా ఉన్నాయా?
కాదమ్మా, అక్కడ మ్యాచ్తో ఏం పని తల్లి?
చాలా ఉత్సాహంగా
వచ్చాయి.
ఈ కబడ్డీ పోటీల్లో పాల్గొంటున్న బాలికలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆడుతున్నారు. కానీ అన్ని ఇక్కడే ఉన్నాయి, పెయిన్ కిల్లర్స్ కానీ.
ప్యాడ్ కొట్టేసిన టీం ప్యాడ్ కొన్నారు, అది మెయిన్. అది కొట్టేయండి. ఏది ఏది గెలిచిందో వచ్చి ఓకే అది పెట్టుకో. సార్ గారు కొంతమంది వెనక కొంతమంది సార్తో ఉన్నాడు ఇండియన్ టీం.
ఇప్పుడే కేవీ స్కూల్ వాళ్ళు గెలిచారండి, గెలిచి విన్ అయినట్లున్నారు. మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీర్వాదం తీసుకున్నారు. మీరు ఖచ్చితంగా కప్పు కొడతారండి, ఎమ్మెల్యే గారు ఆశీర్వాదం తీసుకున్నారు కాబట్టి.
మన వెంకటగిరిలో ఏదైనా లైటింగ్ కానీ డెకరేషన్ కానీ చేయాలంటే వన్ అండ్ ఓన్లీ గురుసాయి లైటింగ్ అండ్ decoration. ఇంకా ఎవరాగా కాదండి, ఎంత అద్భుతంగా డెకరేషన్ చేస్తారు. అలాగే సౌండ్ కూడా మేము మాట్లాడే మాటలు క్లారిటీగా ఉన్నాయని ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మాకు వాలీబాల్ కూడా అక్కడ లైట్లు ఇస్తామని చెప్పారు వెంకటాపురం అన్న.
2 number 2 S Narayana రెడీగా ఉండాలి.